తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ ఒకటని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మనం చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఢిల్లీలో ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి చరిత్ర మీ రెండు పార్టీలది, భారతీయ జనతా పార్టీ కాదని మనం చేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా మేము కాంగ్రెస్తో కానీ, ఏ రోజు కూడా బీఆర్ఎస్తో కానీ భారతీయ జనతా పార్టీ కలవదు. భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తాము. ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలు. ఈ రెండు పార్టీల DNA ఒకటే. ఈ రెండు పార్టీలు బొమ్మ బొస్తూరు పార్టీలు. ఈ రెండు పార్టీలు దొందు దొందే. ఈ రెండు పార్టీలు తెలంగాణ నుంచే కాదు, యావత్ దేశంలో కూడా ఈ రెండు పార్టీలకు భవిష్యత్తు ఉండకూడదని మనం చేస్తా ఉన్నాము. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ కోటేసిన, అదేవిధంగా బీఆర్ఎస్ కోటేసిన ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణకు అన్యాయం చేసినట్టే అని మనం చేస్తా ఉన్నాను. ఈ రెండు పార్టీలకు ఎవరు ఓటేసినా ఈ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఎంఐఎం పార్టీని పెంచి పోషించినటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా ఎంఐఎంతో జీ హుజూర్ అంటూ సలాములు చేసేటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు పార్టీలను కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. మతోన్మాదాన్ని పెంచి పోషించేటువంటి ఎంఐఎం పార్టీ, రౌడీయిజాన్ని, గూండాయిజాన్ని పెంచి పోషించేటువంటి బీఆర్ఎస్ పార్టీని రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఎవరు వద్దన్నా ఎవరు కాకున్నా ఈరోజు తెలంగాణ సమాజము ఈ యొక్క తెలంగాణలో కల్వకుంట్ల కుటుంబం పోవాలి, టీఆర్ఎస్ పోవాలి, భారతీయ జనతా పార్టీ రావాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి జరగాలి. భారతీయ జనతా పార్టీ రానున్నటువంటి ఎన్నికల్లో గెలవకపోతే తెలంగాణలో జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, తెలంగాణలో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించే అవకాశం ఉండదు. ఎందుకంటే కేసీఆర్ ప్రజాధనాన్ని దోపిడీ చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. కాబట్టే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు ఖచ్చితంగా ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరు బాధ